ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ కూడా నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి ఫిబ్రవరి నెల 19వ తేదీన గోచార ఫలితాలు ఎలాగుంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులంటే ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి కుంభరాశికి చెందిన జాతకులకి ఫిబ్రవరి 19వ తేదీన గోచార ఫలితాలను కనుక మనం ఒకసారి చూసుకుంటే, భాగ్యస్థానంలో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులకి ఈరోజు కొన్ని విషయాల్లో చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఎక్కువగా ఉంటాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ముఖ్యంగా ఈ రోజున మీరు మీ భవిష్యత్తు కోసం, మీ భవిష్యత్తు ప్రణాళికల కోసం మీ యొక్క జీవిత భాగస్వామితో కొంచెం సమాలోచన చేయడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే ఈ రోజున మీరు ఇతరుల అవసరాలను కూడా మీరు తీర్చాల్సిన అవసరం ఉంటుంది. అలాగే పిల్లలతో కూడా ఈ రాశికి చెందిన జాతకులు ఈరోజు కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. వారితో వాగ్వివాదాలకు కానీ, ఘర్షణలకు కానీ, గొడవలకు కానీ ఎట్టి పరిస్థితిలో కూడా మీరు దిగకూడదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా మీ సహనాన్ని మీరు అదుపులో ఉంచుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీ అసహనాన్ని ఇతరుల మీద ప్రదర్శించే ప్రయత్నం చేయకూడదు. మీ కోపాన్ని ఇతరుల మీద ప్రదర్శించే ప్రయత్నం చేయకూడదు. దానివల్ల ఖచ్చితంగా కొత్త సమస్యలు రావటానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే ఈ రోజున ఎట్టి పరిస్థితుల్లో కూడా తొందరపాటు నిర్ణయాలు చేయకూడదు అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఈ తొందరపాటు నిర్ణయాలు చేయటం వల్ల ఏంటంటే మళ్ళీ రాబోయే రోజుల్లో మీరు కొంచెం అయ్యా పలానా అప్పుడు పలానా తప్పు చేశాను, తొందరపాటు నిర్ణయం తీసుకున్నాను కాబట్టి ఇప్పుడు అనిపిస్తున్నానని ఒక రకమైన పశ్చాత్తాప పడే పరిస్థితులు వస్తాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా మీ యొక్క వైవాహిక జీవితంలో అంటే మీ యొక్క పార్ట్నర్స్తో కూడా ఈ రోజున మీరు ఎంత సౌమ్యంగా ఉంటే అంత మంచిది, ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది, ఎంత ఓర్పు సహనాలతో ఉంటే అంత మంచిది. దానివల్ల ఏంటంటే ఖచ్చితంగా మీ యొక్క సమస్యలు అనేవి పరిష్కారం అవుతాయి. భార్యాభర్తల మధ్య సమస్యలు అనేవన్నీ కూడా పరిష్కారం అవుతాయి అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అయితే ఆదాయానికి సంబంధించి ఈ రోజున ఈ రాశికి చెందిన జాతకులకి ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఆదాయం మీకు చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. ఆదాయం అన్ని రకాలుగా కూడా మీకు ఈరోజు మీకు బాగా సమృద్ధిగా అందడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మీరు ఉద్యోగం చేస్తున్నా, వ్యాపారం చేస్తున్నా, ఇతర శ్రామిక రంగాల్లో పనిచేస్తున్నా ఆదాయానికి ఏమీ ఇబ్బంది ఉండదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఆరోగ్యం కూడా ఈ రోజున చిన్న చిన్న ఇబ్బందులు తప్పించి, చిన్న చిన్న అనారోగ్య సమస్యలు తప్పించి ఆరోగ్యం బాగానే ఉంటుంది. అయితే అయినప్పటికీ కూడా ఆరోగ్య విషయాల్లో కొంచెం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మీ తండ్రి తరపు బంధువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అనారోగ్య సూచనలు ఎక్కువగా సూచిస్తున్నాయి అన్న విషయాన్ని గమనించాలి. వారికి ఆరోగ్యం బాగోదు, వాళ్ళు హాస్పిటలైజ్ అవ్వడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి, ఆసుపత్రుల పాలు అవ్వడానికి అవకాశాలు ఉంటాయి. వారికి అకస్మాత్ అనారోగ్య సూచనలు ఎక్కువగా సూచిస్తున్నాయన్న విషయాన్ని గమనించాలి. దానివల్ల మీరు కొంచెం ఆందోళన చెందే అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అయితే కుటుంబ పరిస్థితుల విషయంలో మాత్రం ఈ రాశికి చెందిన జాతకులు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఏ విషయం మాట్లాడినా కూడా మీరు ఆచితూచి మాట్లాడాలి, కొంచెం అప్రమత్తంగా ఉండాలి, జాగ్రత్తగా ఉండాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు లూజ్ టాకింగ్ చేయకూడదు. ఎట్టి పరిస్థితుల్లో కూడా అసహనంతో మీరు వ్యవహరించకూడదు. దానివల్ల కొత్త సమస్యలు వస్తాయి, కొత్త ఇబ్బందులు వస్తాయి, కొత్త ఇబ్బందులు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అందువల్ల కుటుంబ సభ్యులతో మీరు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిదన్న విషయాన్ని గమనించాలి. అలాగే ప్రేమ వ్యవహారాలు కూడా ఈ రాశికి చెందిన జాతకులకు అంతంత మాత్రంగానే ఉంటాయి. అందువల్ల మీ యొక్క ప్రేమికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళతో కొంచెం జాగ్రత్తగా ఉండండి, ఆచితూచి మాట్లాడండి. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీ అసహనాన్ని ఇతరుల మీద ప్రదర్శించే ప్రయత్నం ఎట్టి పరిస్థితుల్లో కూడా చేయకూడదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మీ కోపాన్ని అవతల వారి మీద చూపిస్తే ఖచ్చితంగా మీ మధ్య అభిప్రాయ భేదాలు పెరగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే వృత్తి ఉద్యోగ వ్యాపారాలు చేసే వాళ్ళకి ఈ రోజున సామాన్యంగా ఉంటుంది. అందువల్ల మీరు ఓవర్ ఎక్స్పెక్టేషన్స్ చేయొద్దు, అతిగా ఆలోచించద్దు. నాకు అంత వస్తుంది, ఇంత వస్తుంది, అన్ని లాభాలు వస్తాయి, ఇన్ని లాభాలు వస్తాయని ఓవర్ ఎక్స్పెక్టేషన్స్ చేయొద్దు. ఒకవేళ ఓవర్ ఎక్స్పెక్టేషన్స్ చేస్తే కనుక ఖచ్చితంగా మీకు భంగపాటు తప్పదన్న విషయాన్ని గమనించాలి. వృత్తి ఉద్యోగాలు అనేవి సామాన్యంగా ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే సాధ్యమైనంత వరకు వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో మీరు సహనంతో ఉండాలి, ఓర్పుతో ఉండాలి, సంయమనం పాటించాలి. మీ కోపాన్ని అసహనాన్ని ఇతరుల మీద ప్రదర్శించే ప్రయత్నం ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు చేయకూడదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రోజున వివాహితులకు కూడా ఈ రోజున సామాన్యంగానే ఉంటుంది. అయినప్పటికీ కూడా మీ పార్ట్నర్స్ విషయంలో మీరు కొంచెం అప్రమత్తంగా ఉండాలి, జాగ్రత్తగా ఉండాలి. ఇద్దరి మధ్య కూడా అభిప్రాయ భేదాలు లేకుండా సామరస్యంగా వచ్చిన సమస్యలను పరిష్కరించుకోవాలి తప్పించి వాదోపవాదాలకి, ఘర్షణలకి, గొడవలకి తావేస్తే కనుక అక్కడ కొత్త సమస్యలు వస్తాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అందువల్ల ఎంత ఓర్పు సహనాలతో ఉంటే ఎంత మంచిది, ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది, ఎంత సహనంతో వ్యవహరిస్తే అంత మంచిది అవుతుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఆ విద్యార్థులు ఈ రోజున కష్టపడి చదువుకోవాల్సిన అవసరం ఉంటుంది. విద్యార్థులు ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు చదువు మీద శ్రద్ధ పెట్టాలి, చదువు మీద దృష్టి పెట్టాలి. మీ దృష్టి అంతా కూడా చదువు మీదే ఉండాలి కానీ ఇతర వ్యాపకాల మీద ఎట్టి పరిస్థితుల్లో ఉండకూడదు. దానివల్ల ఏంటంటే మీరు చదువు మీద దృష్టి పెట్టకపోతే ఖచ్చితంగా విద్యలో మీరు ఆశించిన ఫలితాలను పొందలేరన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అందువల్ల కష్టపడి చదువుకోవాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన స్త్రీలు కూడా ఈ రోజున మీ యొక్క పార్ట్నర్స్తోని, మీ కుటుంబ సభ్యులతో కూడా మీరు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. అలాగే ఈ రాశికి చెందిన స్త్రీలు వాళ్ళ యొక్క ప్రేమికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళతో కూడా మీరు కొంచెం అప్రమత్తంగా ఉండాలి, జాగ్రత్తగా ఉండాలి. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో కూడా మీరు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున విష్ణు సహస్రనామ పారాయణం చేయండి. అలాగే విష్ణుదేవుని ఆలయాన్ని సందర్శించండి. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.